హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చి అక్క వాళ్ళు రేపు పూజ చేయించుకుంటున్నారు. శని త్రయోదశి కదా, ఆకు పూజ జస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు. అది అలా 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 డిలే అవుతూ వచ్చింది. బట్ రేపైతే కన్ఫామ్ అయిందండి. అమ్మ వాళ్ళు రాముల వారి గుళ్ళో చేయించుకుంటున్నారు పూజ. ఇంకా ఆకు పూజకు కావాల్సిన పూజ సామాను, ఈ ఫ్లవర్స్ అవన్నీ అయితే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాము ఈరోజు. అక్క, నేను, తెలిసిందేగా, మాతో పాటు నిషిత ఖచ్చితంగా ఉండాల్సిందే. బయట కొన్న దండలు ఎలా ఉంటాయో అంటే అంత ఇదిగా ఉండవు. వీళ్ళైతే అల్లారండి, ఎంత బాగున్నాయి దండలు అయితే. ఒక 3-4 మెంబర్స్ కూర్చొని చేశారు. ఆ ఫ్లవర్స్ దగ్గర దగ్గర 15 కేజెస్ ఉన్నాయి. 15 కేజెస్ ఫ్లవర్స్ అల్లారు వాళ్ళు. పూజ అయితే అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు చేస్తారు. అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరితో పాటు నిషిత అనేది కామన్. ఇక ముగ్గురు కలిసి చేస్తారు ఆకు పూజ. ఓకే అండి, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. రేపు మరి కొత్త వీడియోతో వస్తా.